పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో డిప్యూటీ స్పీకర్ Raghuramakrishna Raju పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. బస్టాండ్ ప్రాంగణంలో సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇక బస్టాండ్లో ఆధునీకరణ పనులను సంక్రాంతికి ప్రారంభిస్తామని తెలిపారు.
వర్షం వస్తే వర్షాకాలం ప్రయాణికులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులోనూ ఉచిత బస్సు పథకం తర్వాత మహిళలు అత్యధిక సంఖ్యలో బస్ ట్రావెల్ పెరిగింది. ఈ ప్రయాణికుల సదుపాయాలని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఈ బస్ స్టాండ్ లో concrete CC road entry to exit ఒకేసారి రెండు బస్సులు వచ్చినప్పటికీ కూడా ఒక పక్కన వెళ్ళేలా 10 మీటర్ల రోడ్డు, స్టాండర్డ్గా అయితే నార్మల్గా ఎన్ఆర్జీఎస్లో 3 మీటర్లు ఉంటుంది. 10 మీటర్ల రోడ్డు ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి ఖర్చు పెట్టి చేయడానికి ఈరోజు శంకుస్థాపన జరిగింది. రేపే పనులు మొదలవుతాయి. అలాగే టాయిలెట్స్ కూడా ఉన్న బ్లాక్ దూరంగా ఉంది. రాత్రి వేళల్లో మహిళలకు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మెయిన్ బస్ డిపో ఆనుకునే ఈ టాయిలెట్స్ నిర్మాణం కూడా చేపట్టారు. ఒక 15 రోజుల నుంచి 20 రోజుల్లోనే టాయిలెట్స్ బ్లాక్ తో పాటు బస్ స్టాండ్ మెయిన్ బిల్డింగ్ కూడా ఆధునీకరించి ఈ రోడ్ కంప్లీట్ చేసి ప్రారంభించాలనేది టార్గెట్. ఒక 1 వీక్ అటు ఇటు అయినా సరే సంక్రాంతి నాటికి ఖచ్చితంగా వచ్చే ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఈ బస్ స్టాండ్ ని, ఉండి బస్ స్టాండ్ ని అభివృద్ధి చేస్తారు. వర్షం వస్తే వర్షాకాలం ప్రయాణికులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.